నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Sir, Raja Saab movie Prabhas కొంచెం డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నారు. ఇందులో మూవీ కూడా కంప్లీట్ డిఫరెంట్ గా ఉండబోతుంది అన్నది కొన్ని మనకి వినిపించినాయి. బట్ ఇప్పుడు ఏంటంటే అది దానికి సంబంధించిన రివ్యూ కూడా ఒకటి బయటకు వచ్చింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో అది రిలీజ్ కూడా ఇంకా 9th ఉంది. ఈ లోపే ఆ రివ్యూ రావడము ఎట్లా లీక్ అయింది ఏంటి అని.
యా, రాజాసాబ్ ఫస్ట్ రివ్యూ బయటకు వచ్చింది. ముఖ్యంగా సెన్సార్ అయినాక సెన్సార్ సభ్యులు మామూలుగా లీక్ చేస్తుంటారు. పెద్ద సినిమా మామూలుగా ఏంటంటే సినిమాని సెన్సార్ చేయాలంటే మినిమం నలుగురు సభ్యులు చూడాలి. మామూలు చిన్న సినిమాలకి అసలు అడుక్కొని తీసుకురావాలి, సెన్సార్ మెంబర్లు ఎవరు రారు. కానీ పెద్ద సినిమాలకి రివర్స్ అనమాట. అక్కడ కూడా హాల్ ఫుల్ అవుతుంది, అందరూ చూస్తారు.
వాళ్ళే.
వాళ్ళు బయటికి కూడా లీక్ చేస్తారు. ఎలాగో సినిమా చూసిన వాళ్ళు గమ్మున ఉంటారు కదా, ఎవరికో ఎవరికి చెప్తారో అలాగే లీక్ అవుతుంది.
ఉమ్,
సో అలా లీక్ అయిన రివ్యూ బయటకు వచ్చిందండి మామూలుగా. సో prabhas కల్కి తర్వాత మనకి సలార్ 2 తర్వాత కల్కి, వీటిలో prabhas చాలా సీరియస్గా ఉన్నాడు.
ఉమ్,
పెద్ద కామెడీలో కల్కిలో కొద్దిగా ట్రై చేశారు కానీ అది పెద్ద వర్కౌట్ అవ్వలేదు. ఇంకా సలార్ చూస్తే ఎప్పుడు చూసినా నల్లగా బుడిద పోసుకొని అలాగా బొగ్గు దీంతో prabhas ఫ్యాన్స్కి అంత హ్యాపీగా లేరు.
ఉమ్, ఆ, అవును.
అంటే prabhasని లవర్ బాయ్గా, ఒక జోవెల్ క్యారెక్టర్గా, డార్లింగ్ క్యారెక్టర్గా చూడాలనేది వాళ్ళకి కోరిక. అది మధ్యకాలంలో నెరవేరలేదు.
ఉమ్,
బాహుబలి నుంచి కూడా అతను వేరే ట్రాక్కి వెళ్ళిపోయాడు.
అవును.
పాన్ ఇండియా కాబట్టి ఆ కైండ్ ఆఫ్ సినిమాల్లో ఇప్పుడు ఆశ్చర్యకరంగా maruthi తో prabhas సినిమా చేస్తాడని ఎవరు అనుకోవడం కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే maruthi ఏం పాన్ ఇండియా డైరెక్టర్ కాదు, ఆయన ఒక రకమైన జాన్రా సినిమాలే ఎక్కువ తీసుకోడు. అంటే ఎక్కువగా బిగినింగ్లో కొద్దిగా soft porn kind of sex కామెడీలు అవి తీసి దాని తర్వాత రొమాంటిక్ కామెడీ జాన్రాకి, ఫ్యామిలీ జాన్రాకి వచ్చాడు. మధ్యలో ప్రేమకథ చిత్రం ఆయన డైరెక్ట్ చేయలేదు కానీ దర్శకత్వ పర్యవేక్షణ, అది హారర్ కామెడీ.
ఉమ్, ఉమ్,
అంటే మనకి హారర్ కామెడీ జాన్రా అనేది అమెరికా నుంచి దిగుమతి అయింది. అమెరికాలో స్క్రీమ్ సిరీస్ నుంచి హారర్ కామెడీ అక్కడ బలంగా పెరిగింది. అంటే హారర్ని కామెడీని అంటే భయపడుతూనే నవ్వడం అనేది ఒక డిఫరెంట్ జాన్రాగా ఎస్టాబ్లిష్ అయింది.
ఉమ్, ఉమ్, మిక్స్ చేస్తూ. ఉమ్,
దీంట్లో మళ్ళీ పోస్ట్ మోడర్న్ హారర్ అని కూడా అంటారు. అలాగే రకరకాల హారర్ బేస్డ్ సినిమాలు అనేవి వచ్చాయి.
వచ్చినాయి. ఉమ్,
ఒట్టి రొటీన్ హారర్ అంటే బోర్ కొట్టేస్తుంది కాబట్టి హారర్లో ఎంటర్టైన్మెంట్ని ఎలా క్రియేట్ చేయాలనే దగ్గర ప్రయోగాలు జరిగాయి.
ఉమ్,
ఇండియాలో కూడా హారర్ కామెడీ పెద్ద హిట్ అయింది.
ఉమ్,
మనకి సీరియస్ హారర్ కామెడీస్ ఇండియాలో తక్కువే,
అవును.
సీరియస్ హారర్ సినిమాలు తక్కువ, హారర్ కామెడీస్ ఎక్కువ అనమాట.
ఉమ్,
సో అలాగా దీన్ని కూడా హారర్ కామెడీగా ప్లాన్ చేశాడు. అయితే హారర్ కామెడీలోనే ఇప్పుడు దాని ఏమంటారు, జాన్రా బెండర్ అంటారు. అంటే ఒకే జాన్రా ఉండకుండా అనేక జాన్రాలు మిక్స్ చేయడం కూడా ఒక ఈ పద్ధతి అనమాట.
ఉమ్,
అలాగా దీంట్లో ఇటు రొమాంటిక్ యాంగిల్ ఉంది, యాక్షన్ యాంగిల్ ఉంది, హారర్ ఉంది, కామెడీ ఉంది, ఇలాగ అన్నిటినీ మిక్స్ చేశారు దీంట్లో.
మిక్స్ చేశారు.
సో రాజాసాబ్ అనే టైటిల్ కూడా అట్రాక్టివ్గా ఉంది. అతని గెటప్ ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంది. అంటే పూల రంగులాగా పూలు పెట్టుకొని అమ్మాయిలతో ఇది చేయడం కనబడుతుంది. మళ్ళీ భయపడుతున్న క్యారెక్టర్ భయపడుతుంది, అంటే ఒక డార్లింగ్ కైండ్ ఆఫ్ అతని కామెడీ ఉంటుంది, ఆ కైండ్ ఆఫ్ కనబడుతుంది. తర్వాత అతను నేను రాక్షసుణ్ణి అని అతను అందరినీ భయపెట్టే ఒక యాక్షన్ ఇది కనబడుతుంది. ఇలాగ డిఫరెంట్ షేడ్స్ మనం prabhas ని చూడొచ్చు. అంటే ఈ మధ్యకాలంలో prabhas ఏ సినిమాల్లో కూడా ఇన్ని షేడ్స్ ఉన్న క్యారెక్టరైజేషన్ చేయలేదు కాబట్టి ఇది బాగా వచ్చింది అన్నారు.
మూవీ లేదు.
బేసిక్ పాయింట్ అయితే కథ మొత్తం రివీల్ కాలేదు, కానీ బేసిక్ పాయింట్ అయితే prabhas తన టీంతో ఒక పెద్ద బంగ్లాలోకి వెళ్తాడు. ఆ బంగ్లాలో దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యం వల్ల వీళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. సో ఆ ఇబ్బందుల్లో నుంచి తను లవ్ స్టోరీలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ క్రమంలో ఆ ఇల్లు తన పూర్వీకులది అని, తనది జమీందారు వంశం అని, తన తాత దెయ్యంగా మారాడని అతనికి తెలుస్తుంది. సో తాత తన నుంచి ఏదో కోరుకుంటున్నాడు అనే విషయం అర్థమవుతుంది. ఈ లోపల ఒక విలన్ ఎంటర్ అవుతాడు, సంజయ్ దత్. అతనేమో మోడర్న్ మాంత్రికుడు లాంటి వాడు. అంటే హిప్నాటిజం ఇవన్నీ చేయగలిగి టెక్నాలజీని వాడి పాతకాలపు మంత్రతంత్రాలు కాకుండా
చంద్రముఖిలో రజనీకాంత్ టైప్.
కొంత రజనీకాంత్ అది యాక్చువల్ పాజిల్ డిజైన్ చేశాడు అది మలయాళంలో.
ఓకే.
సో అక్కడి నుంచి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ వచ్చింది. సో ఇక్కడేమో ఇది రజనీకాంత్ పాజిటివ్ రోల్ అక్కడ, ఇక్కడేమో కంప్లీట్గా విలన్ అనమాట. అంటే ఇట్లాంటి విచిత్రమైన శక్తులు ఉన్న విలన్, మామూలుగానే విలన్కి పవర్ఫుల్ ఉంటాడు, ఇంకా అతనికి విచిత్రమైన శక్తులు అంటా ఉంటే అలాంటి విలన్ని ఎదుర్కోవాలంటే హీరో అంతకంటే ఎక్కువ ఉండాలి.
అవును, ఉండాలి.
సో అది ఎప్పుడైనా కూడా యాక్షన్ మూవీస్లో విలన్ స్ట్రాంగ్గా ఉంటేనే వర్కౌట్ అవుతుంది. మనకి హాలీవుడ్ యాక్షన్ మూవీస్ ఫార్ములా చూస్తే విలన్ ఆపడమే హీరో పని. అంటే విలన్ని వేరే పని ఉండదు హీరోకి.
అవును
విలన్ ఈ లోపల ఆపకపోతే దేశ నాశనము, ప్రపంచ నాశనము, లేకపోతే అనుభవం పేలడము, ఏదో ఒక టైము
అవును, వాళ్ళ యాక్షన్ ఎక్కువ ఉంటుంది సీన్.
టైం బౌండ్ ఉంటుంది. విలన్ని ఆపడం అనేది హీరో గోల్ అనమాట. ఇంక వేరే గోల్ హీరోకు ఉండదు. అది హాలీవుడ్. ఇక్కడ మనకు వచ్చేసరికి విలన్తో ఆడుకోవడం అనేది హీరో క్యారెక్టరైజేషన్ మనకి ఎక్కువ ఉంటుంది.
అవును
విలన్ని ఎలా ఆడుకుంటున్నాడు అనే దాన్ని బట్టి ఇక్కడ కామెడీ వర్కౌట్ అవుతుంది.
అవును.
ఇండియన్ యాక్షన్ సినిమాల్లో అది ప్రధానంగా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా సేమ్ అదే. అంటే ఒక విలన్ను లేకపోతే భూతం వల్ల బిగినింగ్ అంతా ఇబ్బందులు పడ్డం, సెకండ్ హాఫ్లోకి వచ్చేసరికి prabhas రోల్ మారిపోయి విలన్ని కానీ దెయ్యంతో కానీ ఇతను ఎలా ఆడుకున్నాడు అనేది ప్రధానంగా స్కీమ్ అలా పెట్టుకున్నారనమాట.
ఓకే.
సో ఇది మొత్తంగా సెన్సార్లో 3 గంటల 3 నిమిషాలు వచ్చిందని చెప్తున్నారు. అందులో 103 నిమిషాలు సెకండ్ హాఫే ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అంటే మేజర్ కథ అంతా కూడా సెకండ్ హాఫ్ పెట్టుకున్నారు.
స్టార్ట్.
మనం మామూలుగానే ఇండియన్ సినిమాల ఫార్ములా ఏంటంటే ఫస్ట్ హాఫ్లో బిఫోర్ ఇంటర్వెల్ వరకు కథ ఏమి ఉండదు, సరదాగా జరుగుతుంటుంది, రొమాన్సు కామెడీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. జస్ట్ ఇంటర్వెల్ ముందు ఒక 10 నిమిషాల ముందు కథలోకి ఎంటర్ అయ్యి ఓ బ్యాంగ్ ఇచ్చి ఇంటర్వెల్ వేస్తారు. అక్కడ నుంచి సీరియస్ కథ సెకండ్ హాఫ్లో ఉంటుంది. This is the standard formula of Indian cinema. So ఇది కూడా ఒక రకంగా అలాంటిదే. అంటే ఇంటర్వెల్లో ఒక బ్యాంగ్ ఉంది, దాని తర్వాత సెకండ్ హాఫ్లోనే ప్రధాన కథ నడుస్తుంది అనమాట. అంటే prabhas కంప్లీట్గా స్క్రీన్ని సినీ ప్రపంచ కథా ప్రపంచం ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్లోకి తీసుకోవడం, ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ ఇబ్బందులు పడడం, ఇంకొక పక్క రొమాన్స్ వ్యవహారాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఎందుకంటే దీంట్లో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, మాళవిక మోహనన్ అండ్ రిద్ధి కుమార్ అండ్ నిధి అగర్వాల్ ముగ్గురు ఉన్నారు.
అబ్బో.
బొమ్మ హీరోయిన్ మంచి వండర్ఫుల్ ఆర్టిస్టు ఆయన ఉన్నాడు. తర్వాత సంజయ్ దత్ ఇందాక చెప్పిన విలన్ క్యారెక్టర్. సో మంచి కాస్టింగ్ అయితే ఉంది. జరీనా వాహెబ్ ఆమె కూడా ఉంది, పెద్ద ఆవిడ. అట్లాగే టెక్నికల్గా కూడా thaman దీనికి ఒక డిఫరెంట్ మ్యూజిక్ ఇచ్చాడు. ఆల్రెడీ ఇప్పుడు దాని పాటలు రెండు వచ్చాయి కదా, రెండు కూడా హిట్ అయినాయి.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఒక డిఫరెంట్, ఎందుకంటే హారర్కి సౌండ్స్ డిఫరెంట్ ఇవ్వాలి.
మిక్సింగ్ ఉంది కాబట్టి. అవును.
సౌండ్ డిజైన్ అనేది హారర్ కామెడీకి ఎప్పుడు చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఒక రిస్క్ ఉంటుంది, హారర్ ఉన్నప్పుడు కామెడీ రాకూడదు, కామెడీ ఉన్నప్పుడు హారర్ రాకూడదు, ఆ రెండింటిని మిక్స్ చేయాలి.
అవును.
అది ఆల్రెడీ ప్రేమ కథ చిత్రంలో maruthi చాలా బాగా చేస్తాడు. అప్పట్లో అది ఎంత పాపులర్ అయిందో ఇప్పటికి కూడా అక్క క్యారెక్టర్, అక్క అక్క అని సినిమా అంతా నవ్వుతూనే ఉండాలి కదా, అంది బాగా డిజైన్ చేశారు.
అవును. అసలు సినిమా మామూలుగా ఉండదు అది అసలు. అవును.
దీంట్లో కూడా ఇప్పుడు prabhas అలా చేయడం కొత్తగా ఉంటుంది. prabhas ఎప్పుడు కూడా ఇట్లాంటి హారర్ కామెడీలు చేయలేదు. అందులో ఇవాళ జనాలు prabhas నుంచి ఎక్స్పెక్ట్ చేసేది వేరే ఉంది, maruthi ఇవ్వబోయేది డెలివరీ చేయబోయేది వేరే ఉంది.
అవును. కంప్లీట్ ఆపోజిట్ ఉంటది ఇప్పుడు.
అది కూడా కొద్దిగా రిస్క్ అనమాట.
అవును.
maruthi కి రిస్క్, prabhasకి కూడా రిస్క్. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా అంటే ఒక బిగ్ క్యాన్వాస్, బిగ్ దీంట్లో యాక్షన్ ఉండాలి. ఇదేమో ఒక ఇంట్లో చేస్తున్నారు, prabhas ఏమో కామెడీ చేస్తున్నారు, హారర్ ఎలిమెంట్ దెయ్యం ఉంది, ఎలా చేస్తారు అనేది కూడా ఒక రిస్క్ అయితే ఉంది.
ఆ ఫీల్ ఇవ్వగలుగుతారా లేదా అని.
ఆల్రెడీ కొంత ఫ్యాన్స్ కూడా భయపడుతున్నారు. మొన్న జరిగిన ప్రీ రిలీజ్ జరిగినప్పుడు కూడా maruthi ఒక కామెంట్ నోరు జారి, ఒకప్పుడు మీడియం రేంజ్ మిడ్ రేంజ్లో ఉన్న హీరోని పెద్ద అయ్యాడు తర్వాత అని prabhas అని చెప్పడంతో అది కూడా కొంత కాంట్రవర్సీ అయింది. ఫ్యాన్స్ కూడా ఇది చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇది బిగ్ బడ్జెట్ పరంగా, ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ అంతా కూడా హీరోలకి టెక్నీషియన్లకి 60% బడ్జెట్ వెళ్ళిపోతుంది, ఇంకా 40% మాత్రమే ప్రొడక్షన్ ఖర్చు పెడుతున్నారు.
అవును, మూవీ.
ఇది కూడా అంతే, prabhasకే మేజర్ వెళ్ళిపోయి ఉంటుంది.
అవును
400 నుంచి 450 కోట్లు అంటున్నారు, ఆయనకే 150 కోట్లు ఎంతో వెళ్ళిపోతుంది.
అవును అవును.
మిగతా కాస్టింగ్ మిగతా అంతా కూడా ఒక 100 కోట్లు వేసుకున్న 250 నుంచి 300 కోట్లు అక్కడే వెళ్ళిపోతుంది. కాబట్టి బిగ్ బడ్జెటే కానీ మరీ బిగ్ బడ్జెట్ కాదు. కాబట్టి ఒక 400 కోట్లు అంటే prabhasకి వర్కౌట్ అయితే అవుతుంది. కాకపోతే సినిమా ఏమాత్రం అటు ఇటుగా వస్తే మాత్రం ఇబ్బంది. పీపుల్ మీడియా విశ్వప్రసాద్ రిస్క్ చేస్తున్నట్టే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పాన్ ఇండియా మొన్న అఖండ తర్వాత భయం వేస్తుంది తెలుగులో.
అవును,
prabhasకి మార్కెట్ ఉంది కానీ అది సినిమా బాగాలేకపోతే ఏం చేయలేమనేది ఆల్రెడీ చూసాం.
అది ఇప్పుడు అవును, స్టోరీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
prabhas సినిమాలు చాలా ఫ్లాపులు కూడా వచ్చాయి.
అవును అవును.
సో ఇదైతే prabhasకి ప్రెస్టేజ్ ప్రాజెక్టు, maruthi కి కూడా అట్లాగే ప్రొడ్యూసర్కి కూడా రిస్క్ ప్రాజెక్టు, చూడాలి అని జరుగుతుంది.
ఒకవేళ ఆడియన్స్ కనుక నచ్చితే మాత్రము డిఫరెంట్ మూవీ హిట్ అయిపోతుంది ఇది.
యా, డిఫరెంట్ వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చిందంటే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది.
Thank.